హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. దేశంలో ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలు చేసే వారి సంఖ్య ఎంత పెరిగింది? స్విగ్గీ ప్లాట్ఫామ్ ఫీ ఇక నుంచి డబుల్ అవుతుందా? ఇన్సూరెన్స్ కంపెనీలకు వచ్చిన పెద్ద అప్డేట్ ఏంటి? ఇవే కాకుండా ఇంకా Business, పర్సనల్ ఫైనాన్స్కు సంబంధించిన వార్తలు ఈ రోజు లంచ్ బాక్స్లో రెడీగా ఉన్నాయి. అవేంటో వినేద్దాం. దేశంలో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసే సంఖ్య సరికొత్త రికార్డు నెలకొల్పింది. గత 10 ఏళ్లలో ఐటీఆర్ దాఖలు చేసే వారి సంఖ్య రెండింతలు పెరిగి 7.78 కోట్లకు చేరుకుంది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో 7.78 లక్షల ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలయ్యాయని Central Board of Direct Taxes మంగళవారం కీలక గణాంకాలను విడుదల చేసింది. 2013-14లో దాఖలైన 3.8 కోట్ల ఆదాయ పన్ను రిటర్న్ల కంటే ఇది 104.91% ఎక్కువ. అదే సమయంలో నికర ప్రత్యక్ష పన్ను వసూళ్లు 2022-23లో 160.52% పెరిగి 16,63,686 కోట్లకు చేరగా 2013-14లో 6,38,596 కోట్లుగా ఉంది. 2023-24 బడ్జెట్లో ప్రత్యక్ష పన్నుల నుండి 18.23 లక్షల కోట్లను సేకరించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. గత ఆర్థిక సంవత్సరంలో సమీకరించిన 16.61 లక్షల కోట్లతో పోలిస్తే ఇది 9.75% ఎక్కువ. ఫుడ్ డెలివరీ అగ్రిగేటర్ స్విగ్గీ నుంచి ఆహారాన్ని ఆర్డర్ చేయడం ఇప్పుడు మరింత కాస్ట్లీ అయింది. ఐపీఓ కోసం సన్నాహకాల మధ్య స్విగ్గీ తన ప్లాట్ఫామ్ ఫీజెస్ ను పెంచడానికి రెడీ అయింది. స్విగ్గీ ప్రస్తుత ప్లాట్ఫామ్ ఫీ ఒక్కో ఆర్డర్కు 5 రూపీస్ వసూలు చేస్తోంది. దీనిని 10 రూపీస్కి పెంచొచ్చు. moneycontrol.comలో ప్రచురించిన ఒక నివేదిక ప్రకారం స్విగ్గీ తన ప్లాట్ఫామ్ ఫీజును పెంచే అవకాశాలు ఇప్పటికే చెక్ చేస్తోంది. ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ ఫ్లాట్ల ఈ వేలం రెండో దశ ప్రారంభమైంది. ఇళ్లు కొనడానికి ఆసక్తి ఉన్న వ్యక్తులు జనవరి 29 సాయంత్రం 6 గంటలకల్లా డీడీఏ వెబ్సైట్ను సందర్శించి అందులో తమ పేర్లు నమోదు చేసుకోవచ్చు. ఈ ప్లాట్లు ఈ వేలం ఫిబ్రవరి 5న ప్రారంభమవుతుంది. ఇదిలా ఉంటే మొదటి దశ ఈ వేలం సమయంలో ప్లాట్లను బుక్ చేసుకోలేని వారికి వారి డబ్బును డీడీఏ వాపసు చేస్తుంది. $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థ లక్ష్యాన్ని సాధించగలమన్న విశ్వాసంతో భారతీయ కంపెనీలున్నాయి. బడ్జెట్కు ముందు డెలాయిట్ నిర్వహించిన సర్వేలో ఇది వెలుగులోకి వచ్చింది. మౌలిక సదుపాయాలపై పెట్టుబడులు పెట్టనున్నట్టు భారతీయ పరిశ్రమ తెలిపింది. అదనపు విధాన సంస్కరణలు మద్దతుతో అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది. అందుకే భారతదేశం $5 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మారుతుందన్న విశ్వాసం వ్యక్తం చేస్తున్నాయి. Automotive, consumer, retail, technology, media, telecom, ఇంధనం, వనరులు, పారిశ్రామిక రంగాల్లో అధిక వృద్ధిని అంచనా వేస్తున్నారు. ఎలన్ మస్క్ కంపెనీ స్టార్ లింక్ త్వరలో భారత్లో శాటిలైట్ ఇంటర్నెట్ సర్వీసెస్ను ప్రారంభించొచ్చు. ఈ వారంలో కంపెనీకి భారత ప్రభుత్వం నుంచి అనుమతి లభించే అవకాశం ఉంది. నియంత్రణ సమస్యలు పరిష్కరించిన తర్వాత స్టార్ లింక్ నెక్స్ట్ స్టెప్ వేయబోతోంది. భారతదేశంలో కార్యకలాపాలు ప్రారంభించడానికి త్వరలో లైసెన్స్ తీసుకోనుంది. స్టార్ లింక్ సేవలు గ్రామీణ, మారుమూల ప్రాంతాల్లో నివసించే ప్రజలకు ప్రయోజనం చేకూరుస్తాయి. కంపెనీకి సంబంధిత శాఖల నుంచి అనుమతి వల్ల పనులు వేగవంతమవుతాయి. శాటిలైట్ బ్రాడ్బ్యాండ్ కనెక్షన్స్ వల్ల పాఠశాలలు, ఆరోగ్య సదుపాయాలు మెరుగవుతాయి.
బీమా కంపెనీలకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది. ఇన్సూరెన్స్ రెగ్యులేటర్ ఐఆర్డీఐ బీమా కంపెనీల ఖర్చుల నిర్వహణపై పరిమితులను విధించింది. అలాగే కమిషన్పై సెగ్మెంట్ పరిమితిని తీసేసింది. ఈ మేరకు ఐఆర్డీఏ నోటిఫికేషన్ విడుదల చేసింది. కొత్త నిబంధనలు ఏప్రిల్ 1, 2024 నుండి అమల్లోకి వస్తాయి. ఐఆర్డీఏ జారీ చేసిన నోటిఫికేషన్ ప్రకారం కమిషన్పై సెగ్మెంట్ లిమిట్ విషయంలో ఇక రెగ్యులేటర్ ఉండదు. కొత్త నిబంధనల ప్రకారం సాధారణ బీమా కంపెనీ మొత్తం 30% కమిషన్ ఇవ్వచ్చు. అన్ని సెగ్మెంట్స్లో లిమిట్ కలిపి ఉంటుంది. అదే హెల్త్కి వచ్చేసరికి ఇది 35% ఉంటుంది. ఫుల్ కమిషన్పై మాత్రం ఇంకా పరిమితి ఉంది. నోటిఫికేషన్ ప్రకారం పాలసీ విక్రయాలపై ఒకే పరిమితి విధించారు. అంటే ఆపరేషన్, కమిషన్ ఖర్చులను విడిగా జోడించే బదులు ఈ పరిమితి ప్రకారం వాటిని కలిపి ఉంచాలి. ప్రైవేట్ కంపెనీలు కమిషన్, ప్రకటనల ఖర్చులను పెంచుకోగలవు. నేషనల్ పెన్షన్ సిస్టమ్ను మరింత ఆకర్షణీయంగా పెంచే పనిలో కేంద్రం ఉంది. అందుకే 75 ఏళ్లు పైబడిన సీనియర్ సిటిజన్స్కు ప్రభుత్వం విరాళాలు, విడ్రాల్స్పై పన్ను రాయితీని పెంచొచ్చు. కంపెనీల విరాళాలకు పన్ను విధించడంపై పీఎఫ్ఆర్డీఐ, ఎన్పీఎస్, ఈపీఎఫ్ఓ మధ్య సమానత్వం తీసుకురావాలనే డిమాండ్ ఉంది. ప్రస్తుతం ఈపీఎఫ్ఓ, ఎన్పీఎస్లకు యాజమాన్యం చందాలలో అసమానత ఉంది. ఎన్పీఎస్లో 10% వరకు కార్పొరేట్ సహకార పన్ను నుండి మినహాయింపు ఉంది. అయితే ఈపీఎఫ్ఓ విషయంలో ఇది 12% ఉంది. ఫిబ్రవరి 1న సమర్పించనున్న మధ్యంతర బడ్జెట్లో ఎన్పీఎస్కు సంబంధించి కీలక ప్రకటన ఉండొచ్చన్న అంచనాలు ఉన్నాయి. ఇవి ఈరోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business, పర్సనల్ ఫైనాన్స్ కోసం Money9 Radio వింటూనే ఉండండి.